దీపావళి నుండి ఈ ఐదు రాశులపై లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ దీపావళి రెండు వేల ఇరవై ఐదు ప్రత్యేకంగా కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని, ధన లాభాలను, శుభ సందర్భాల్ని తెచ్చిపెట్టనుంది. అందులో ముందుగా మేషరాశి వారు పెట్టుబడులు, వ్యాపారాల్లో లాభాల్ని పొందడంతో పాటు కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుంది. ఇంకా వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా బలహీనతలు తగ్గి స్థిరత్వం పెరుగుతుంది. భూ సంబంధమైన లాభాలు, వృత్తిలో ఎదుగుదల కనిపిస్తుంది. ఇక మిథున రాశి వారికి సృజనాత్మకతతో కూడిన పనులు విజయవంతమవుతాయి. కొత్త మిత్రులు లభించి ప్రయాణాలు శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే కన్యా రాశి వారికి దీపావళి సమయం కొత్త ఆరంభాలకి శుభప్రదంగా మారుతుంది. ఆర్థికంగా ఊరటనిస్తూ ఆరోగ్యపరంగా కూడా సంతృప్తి కలిగిస్తుంది. ఇక తులారాశి వారికి దీపావళి ప్రత్యేక శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. పాత అప్పులు తీరి ఆర్థిక స్వేచ్ఛ కలుగుతుంది. అదనంగా శుభకార్యాలకు అవకాశం వస్తుంది. మొత్తం మీద ఈ ఐదు రాశుల వారికి దీపావళి అత్యంత శుభకరంగా సంపదని, శ్రేయస్సును, ఆనందాన్ని ప్రసాదించబోతుందని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.